రైతులందరికీ నమస్తే అండి. నమస్తే తమ్ముడు, ఒక్కసారి మీ ఫామ్ పేరు, మన లొకేషన్ చెప్పవా?
నమస్తే అన్న. మా dairyfarm నేమ్ వచ్చి లావురా dairyfarm అన్న. మా లొకేషన్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గరలో రామవరం గ్రామం.
ఇప్పుడు మన దగ్గర ఎన్ని buffaloes అమ్మకానికి ఉన్నాయి?
నా దగ్గర అయితే ఇప్పుడు 45 నుంచి 48 వరకు ఉన్నాయన్న గేదెలు.
ఓకే
గేదెల రేటు విషయానికి వస్తే 1,00,000 నుంచి 1,50,000 1,60,000 గేదె రేట్ అనేది ఉంటుంది. పాలు విషయానికి వస్తే రెండు పూటల మీద 12 లీటర్ల నుంచి 16-18 లీటర్లు పాలు ఇచ్చే గేదెలు ఉంటాయి. అలాగే డెలివరీ అయిన గేదెలు ఉంటే 2-3 పూటలు పాలు చూసుకొని తీసుకొని వెళ్ళొచ్చు. ప్రెగ్నెన్సీ గేదె ఉంటే కనుక బొట్లమై వచ్చినా రొమ్ము కంప్లైంట్ వచ్చినా 25 డేస్ గ్యారంటీ ఇవ్వడం జరుగుతుంది అన్న. ఈ 25 డేస్లో గేదెను వాపస్ తీసుకుని మళ్ళీ వేరే గేదె ఇస్తాం ఏమైనా కంప్లైంట్ వస్తాయి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి 5 గేదెల వరకు తీసుకుంటే డీజిల్ వరకు పెట్టుకోవాలన్నా, 5 గేదెలు దాటి తీసుకుంటేనే ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది మళ్ళీ ఆరో dairyfarm నుంచి. గేదెలు ఎప్పుడు కూడా నా దగ్గర 365 రోజులు ఉంటాయి. గేదెలు ఎవరికి రైతులకి ఎవరికైనా గేదెలు కావాల్సి వస్తే మళ్ళీ ఆరో dairyfarm వచ్చి గేదెలు తీసుకోవాలని ప్రతి ఒక్క రైతు సోదరుని కోరుతున్నాను.
తమ్ముడు, ఒక్కసారి కాంటాక్ట్ నెంబర్ చెప్పు.
కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి 6305055546 అన్న.
ఓకే తమ్ముడు, thank you very much.
ఓకేనా, thanks.
చూసుకోవచ్చు, లోవరాజు dairyfarmలో అయితే buffalo అమ్మకానికి ఉన్నాయి. నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. Thank you.